என்ன கவிரோ மீரை மீரைக்குள்ள அது யாரை இல்லைய கடவு அதுக்கு வை ஆறு கிட்டத்தட்ட சொன்னானே ஆவளோட எட்ஸ் வை ஐயா அது ஒன்னே மேக்க சந்திரு இல்லையே கண்டிருஞ்சி மேக்ஸிமா எல்லாரும் ஆபரேனேலாம் ब्लेसசிங்ஸ் எல்லாம் ادي தெரிச்சி தட்சா ஒவ்வொரு கிரப் ब्लेसசிங்ஸ் சரاني ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే తెలుగు ఇండస్ట్రీలో చాలా రోజులు చాలా తర్వాత థియేటర్ సీల కలకాలలు ఆడుతున్నాయి సుందరకాండ నారా రోహిత్ గారి సినిమాతో మొదలైంది మంచి పాజిటివ్ సక్సెస్ అలాగే ఫోర్ బై లిటిల్ హార్ట్ కంగ్రాచులేషన్స్ టు దీమ్ సూపర్ డూపర్ హిట్ అండ్ అందరూ అలాగా థియేటర్ సీ రావడం చాలా హ్యాపీగా ఉంది అలాగే ఈ వారం మా మిరాయి రిలీజ్ అయింది కిస్కిందపూరి రిలీజ్ అయింది వెల్లమండ సాయి గారిది అది సూపర్ డూపర్ హిట్ అయింది కంగ్రాచులేషన్ ఇరగ తీశారు ఆల్ ది వెరీ బెస్ట్ ఐఎమ్ సో హ్యాపీ ఒకే రోజు రెండు సినిమాలు రిలీజ్ అయ్యి మన తెలుగులో ఇంత గొప్ప విజయాన్ని సాధించిందంటే ఐఎమ్ సో హ్యాపీ ఫర్ ఇండస్ట్రీ అండ్ అలాగే ఫాలోడ్ బై ఇప్పుడు దక్ష రాబోతుంది అది సూపర్ డూపర్ హిట్ అవ్వాలి ఇంకా దక్ష వచ్చిన నెక్స్ట్ వీక్ ఓజీ రాబోతుంది సో ఆ రిప్లెయిన్ అక్కడ విజయ్ ఆఫ్ ది రిప్లేస్ కంగార నిషియన్ సినిమా పంప విజయవాడనంద్ దేవుడు కోనుకుంటున్నాను థ్యాంక్ యూ నవీ ఆల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ బెస్ట్ మీడియా అండ్ ప్రకేష్ థ్యాంక్ యూ సో మచ్ ఈ రోజుల్లో మమ్మల్ని ఎంక్లేజ్ చేసినందుకు అలాగే ఇన్ఫ్లుయెన్స్ కానీ యూట్యూబర్స్ కానీ పేరు పేరున థ్యాంక్ యూ మీ మనస్సుకి నచ్చింది రాశారు మీకు మాట్లా చెప్పారు సో థ్యాంక్ సో మచ్ for encouraging Mirai and all the films in this month. Love you all. Uh, long live Telugu cinema, long live Indian cinema. Jai Hind. Thank you.